తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ Astrolger Suresh Babu గారు ఉన్నారు. నమస్తే అండి.
కీర్తి గారు నమస్కారం అండి.
సో మనము సిరీస్ వారీగా నక్షత్రాలకి ఈ ఉగాది శ్రీ విశ్వవసనామ సంవత్సరం నుండి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఎలా ఉంటుందో తెలియజేసుకుంటున్నాం కదా. స్టార్ట్ చేసే ముందు పండగకి సంబంధించి మీ విశేషాలు చెప్పండి.
విశ్వవసునామ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నామండి. ఈ సంవత్సరం చాలా మంచి సంవత్సరం అండి, అన్ని సంవత్సరాల కల్లా. ఎందుకంటే పేరులోనే విశ్వవసు అని ఉంది. విశ్వం అంటే యూనివర్స్, వసు అంటే నివాసం ఉండడం. పెద్ద యూనివర్స్లో మనం ఉన్నాము అన్న ఒక ఫీలింగ్ రావడంతో మన థాట్స్ పెద్దగా అయిపోతాయి. చిన్న చిన్న వాటి గురించి బాధపడమన్నమాట, బంధించబడినట్లు ఉండవు. అంతేకాకుండా విశ్వవసు అంటే సంపద అని కూడా వస్తుందండి. ఈ విశ్వం అంతా సంపదతో నిండి ఉంది అని. అలానే విశ్వవసు అంటే మీనింగ్ అందమైన అమ్మాయి, ఈ విశ్వం అంతా అందమైన ప్రకృతితో ఉంది అని చెప్పేసి మనకి ఇది సంవత్సరం యొక్క మీనింగ్ అండి. అలానే మనకి రాశి ఫలాలు కూడా నేను చూసిన ఆల్రెడీ మనం చెప్పుకున్నామండి. ఇందులో ఒక్క రెండు రాసులు తప్ప దాదాపు అన్ని రాసులు సమానంగా ఉన్నాయి, లేదంటే బాగున్నాయండి.
సురేష్ బాబు గారు, విశాఖ నక్షత్రం వారికి శ్రీ విశ్వవసనామ సంవత్సరంలో ఎలా ఉంటుందండి?
సో విశాఖ నక్షత్రం వాళ్ళకి నామ నక్షత్రం ప్రకారం చూసుకుంటే తి, తు, తే, తో అన్న అక్షరాలంతా విశాఖ నక్షత్రం అండి.
ఓకే
ఈ నక్షత్రానికి అధిపతి గురువు. సో వీళ్ళే గురువులు అనమాట.
ఓకే
గురువు యొక్క ప్రభావం మీద చాలా ఉంటుంది.
ఓకే
గురువుకి అధిదేవత ఇంద్రుడు.
ఓకే
సో అష్టదిక్పాలకుల్ని వీళ్ళు కంట్రోల్లో పెట్టేసుకుంటారు అనమాట.
ఆధీనంలో ఉన్నాయండి.
అగ్నిదేవుడు వీళ్ళకి బాగా సపోర్ట్ ఇస్తారనమాట.
ఓకే
అయితే వీళ్ళని ఏమంటారంటే star of purpose.
Okay
okay, మన జీవితంలో మనం ఎప్పుడైనా క్లారిటీ లేదు, ఎలా చేయాలి, ఏం చేయాలి అనే దగ్గర వీళ్ళ దగ్గర అన్న డౌట్ వచ్చినప్పుడు వీళ్ళ పక్కన కూర్చుంటే ఇలా వెళ్ళిపోయిన అలా సింపుల్గా చెప్పేస్తారు, ఎందుకంత ఇలా పోండి అని చెప్పేస్తారు అనమాట. అందుకని ఈ నక్షత్రం వాళ్ళు విశాఖ నక్షత్రం ఈ పేరులోనే ఉంది, విశాఖ, శాఖోపశాఖలుగా విస్తరించాలి అని అనుకుంటే ఈ నక్షత్రం వాళ్ళు బాగా ఉపయోగపడతారు మనకి పర్పస్. అలా అంతేకాకుండా connecting to the will power. మనకి ఏదైనా will power ఉంది, ఏదో అచీవ్ అవ్వాలనుకుంటాం, బట్ మనం చేసే పనులకి మన విల్ పవర్కి సంబంధం ఉండదు కొన్నిసార్లు.
సంబంధం ఉండదంటారు.
ఎలా అంటే మనం న్యూ ఇయర్కి అదేదో తీసుకుంటారు, ఏమంటే ఒక సంకల్పం లాగా పెట్టుకుంటారు, దాన్ని ఏమంటారు, రిజల్యూషన్.
Resolutions.
Correct, ఈ Resolution పెట్టుకుంటారు, 1 వీక్ తర్వాత దాని రిజల్యూషన్ వాడికి రిజల్యూషన్, మన బాడీకి మనం అంటాం అనమాట.
Yeah, resolutions.
ఏమైందంటే మనకున్న పర్పస్కి మనం కనెక్ట్ అవ్వాలండి, ఒక ఫోర్స్ ఉంటుంది. So we are nothing but energy అండి. ఆ ఫోర్స్ విశాఖ నక్షత్రం.
Okay
they connect అవుతారు. తర్వాత మెనీ థింగ్స్ లైఫ్లో అచీవ్మెంట్ అవుతారు. శాఖోపశాఖలుగా విస్తరించడానికి కావాల్సిన ఎనర్జీ అంతా విశాఖ నక్షత్రం వాళ్ళకు ఉంటుంది. గురువు ఈ నక్షత్రానికి అధిపతి అండి. ఇంద్రుడు సాక్షాత్తు ఇంద్రుడే మనకి ఆదిదేవత కాబట్టి చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం వీళ్ళకి కందాయ ఫలితాలు కనుక చూసుకుంటే, సీజన్ వైజ్గా చూసుకుంటే మనకి ఇప్పుడు ఎండాకాలం, వర్షాకాలం, తర్వాత చలికాలం, కాలం వైజ్గా చూసుకుంటే వీళ్ళకి ఈ మంత్ అంతా మనకి కొంచెం శూన్యం, అంటే పెద్ద ఎక్కువగా ఏమి ఉండదు, ఒక యావరేజ్ వెళ్ళిపోతుందని మనం చెప్పుకోవాలన్నమాట. అందులోనూ మనకి వీళ్ళకి ఫస్ట్ 0 ఉంటే ఫస్ట్ 4 మంత్స్ కొంచెం భయాందోళన ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి వీళ్ళకి రుణ బాధలు, అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత వచ్చేటప్పటికి వీళ్ళకి ఓవరాల్గా కనుక చూసుకుంటే సమఫలితం లాస్ట్, అంటే పెద్ద కోల్పోయేది ఏముండదు, వచ్చేది ఏముండదు. మీరు ఎంత కష్టపడితే అంత వీళ్ళకి రిజల్ట్ ఉంటుందన్నమాట.
Okay
అయితే మనకి గ్రహాలు వీళ్ళకి ఈ నక్షత్రం వాళ్ళకి ఏమేమి రిజల్ట్ ఇవ్వబోతుంది అంటే విశాఖ నక్షత్రం వాళ్ళకి గురు, శని, రాహు, కేతు. మనకి అంగగోచారం అనే ఒక కాన్సెప్ట్ ఉందండి. ఈ కాన్సెప్ట్లో తిరిగే గ్రహాలు నక్షత్రం వైజ్గా ఎలా ఇంపాక్ట్ ఉంటాయో చెప్పొచ్చు అనమాట. వీళ్ళకి విశాఖ నక్షత్రం వాళ్ళకి శని సంపదలను ఇస్తూ ఉన్నారండి.
okay
తర్వాత రాహు వచ్చేటప్పటికి సర్వజన పూజ్యము, అందరి నుంచి పూజింపబడుతూ ఉంటారు. అంతేకాకుండా ధనలాభము, సుఖము ఉంటుంది. కేతు వల్ల హెల్త్ కాంప్లికేషన్స్ ఏమైనా ఉంటే అవన్నీ పోయి హెల్తీగా ఉంటారు. అయితే వీళ్ళకి గురువు ఇబ్బంది పెడుతూ ఉన్నారంటే వీళ్ళకి దేహపీడము, మరణము, మరణతుల్యము అని చెప్తూ ఉంటారు. గురువు వల్ల వీళ్ళకి జూన్ ఫస్ట్ 6 months June వరకు వీళ్ళ ఒక హెల్త్ కాంప్లికేషన్స్ ఏదన్నా సీవియర్ బ్యాక్ పెయిన్ కానివ్వండి, లేదంటే సంథింగ్ కొన్ని చెప్పలేని చోట్ల బాగా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయటం కానీ, ఇవన్నీ వచ్చేసి శారీరకంగా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఎక్కువగా నిలబడలేకపోవటము, లేదంటే నైట్ పడుకుంటే కాళ్ళు లాగటము, శారీరకంగా బాధ ఉంటుంది. తర్వాత జూన్ తర్వాత వీళ్ళకి మరణతుల్యము. వీళ్ళు ఏదైనా పని కానీ మిషన్ కానీ ఏదైనా అనుకుంటే అవన్నీ చికాకులు ఆటంకాలు వచ్చేసి టోటల్గా తలపెట్టిన కార్యక్రమే మొత్తం లేకుండా సీన్లో నుంచి బయటకు వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
okay
health complications కూడా కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి.
ఓకే
ఇవి ఎక్కువ విషయం తప్ప మిగతా అంతా వీళ్ళకి చాలా బాగుందని మనం చెప్పుకోవాలి.
రైట్. సో మరి ఏం రెమెడీస్ సూచిస్తారండి?
సో వీళ్ళకి అన్ని మేజర్ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి. తర్వాత ఒక్క గురువు విషయంలో మాత్రం వీళ్ళకి కొంచెం అనుకూలంగా లేదు. గురువుని తృప్తిపరచడం చాలా చాలా ఈజీ అండి. అన్ని ప్లానెట్లో కల్లా ఈజీగా తృప్తి చెందే గ్రహం ఎవరంటే గురువే.
ఓకే.
అందుకని చెప్పేసి గురువు గారికి ఫస్ట్ నమస్కారాలు చేసుకోవాలి. ఎలా వీళ్ళకి చదువు చెప్పిన గురువులు, లేదంటే మెంటార్స్, వాళ్ళకి దగ్గరలో కొంతమంది ఒక హోలిస్టిక్గా ఉండేసి చెప్తూ ఉంటారు అనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవటం, వాళ్ళకు బట్టలు దానం చేయటము, చెప్పులు దానం చేయటం, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం చేసుకోవాలి. నెక్స్ట్ వీళ్ళకి ఆశ్రమాలు తిరగాలి కంపల్సరీ. అక్కడ వాళ్ళు టైం స్పెండ్ చేయాలి. యోగా, మెడిటేషన్ అవన్నీ చేస్తే ఎక్కువగా ఉంటే నెగటివ్ ఎనర్జీ పోతూ ఉంటుంది. వీళ్ళకి జనరల్గా డిప్రెషన్ కూడా ఎక్కువ వస్తుందండి. గురువు సరిగా లేకపోతే డిప్రెషన్ వస్తుంది. గురువు ప్లానెట్ వచ్చేటప్పటికి ఎయిరీ ప్లానెట్ అండి, అంటే వాయుతత్వం, వాళ్ళ ఆలోచనలన్నీ పైన అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి గాల్లో. కానీ రియల్ లైఫ్లో చేయలేరు. అక్కడ చేయాలని ఉంటుంది, సూపర్ ఫిల్మ్ స్టార్ అని వాళ్ళంతా వాళ్ళు వెళ్ళిపోతారు, కానీ యాక్చువల్గా వాళ్ళ గ్రౌండ్ రియాలిటీ ఉండదు. దీంతో ఏమవుతుందంటే గ్యాప్ వస్తుంది. వీళ్ళు చేసేదానికి వాళ్ళు పెట్టుకున్న ఏమికి గ్యాప్ వచ్చేసి either they go depression or they change it keeping on. ప్రతిసారి ఈ రోజు ఉన్న థాట్ రేపు ఉండదు, రేపు ఉండదు, ఇలా ఉండదు. ఎప్పుడు ప్రతిరోజు ఒక బ్రైట్ థాట్తో వస్తారు.
మరి
నెక్స్ట్ డేకి మళ్ళీ ఇంకో బ్రైట్ థాట్. నైట్ ఆలోచించుకుంటారు, ఓ ఇలా అనుకున్నాం, ఇదంతా ఈరోజు వర్కౌట్ అవ్వలేదు, సో అసలు మనం అది బాగలేదు, కొత్త ప్లాన్ మళ్ళీ అవసరం, అది సేమ్ అలా అయిపోతూ ఉంటుంది అనమాట. అందుకని వీళ్ళకి చెప్పలేం, ఎక్కువగా ఉంటుంది. బట్ ఇది గురువుకి వీళ్ళు గనక చేస్తే శనగలు దానం చేయటం, దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవటం, నెగటివ్ ఎఫెక్ట్ అంతా చాలా పోతుంది. అంటే ఎల్లో కలర్స్ వాడటం, తర్వాత మనకి కోటప్పకొండ దగ్గర కోటప్పకొండ, గుంటూరు దగ్గర కోటప్పకొండ ఉంటుందండి. అక్కడ మేధా దక్షిణామూర్తి చాలా చాలా పవర్ఫుల్. అక్కడ బృహస్పతికి హోమం చేస్తారు. అది క్షేత్రం అండి. అక్కడ కనుక చేస్తే చాలా పవర్ఫుల్గా ఉంటుంది. సామూహికంగా చేస్తే అదంతా బాగుంటుంది. ఇంకెవరికైనా కనుక వేరే ప్రాబ్లం ఏదైనా కనుక ఉంటే ఈ పర్టికులర్గా ఈ విశాఖ నక్షత్రం వాళ్ళు స్పర్శలింగ దర్శనం శ్రీశైలంలో చేసి అక్కడ ఎవరైనా కనుక వేరే ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటే స్పర్శలింగ దర్శనంతో పాటు చండీ హోమం కనుక చేసుకుంటే చాలా బాగుంటుంది.
Right, thank you so much Suresh Babu గారు. ధన్యవాదాలు.
Thank you అండి.